Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే vankaya dum biryani. So non vegetarians తినే చికెన్ dum biryani టేస్ట్తో ఈక్వల్గా ఉండే ఈ vankaya dum biryani మీ అందరి వెజిటేరియన్స్ కోసం అండి. సో అదే టేస్ట్లో ఉంటుంది. సో చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో వెజిటేరియన్స్ కూడా మన నాన్ వెజిటేరియన్స్ చికెన్ dum biryani ఎలా ఉంటుందో టేస్ట్ చూపించాలి కదా. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దీనికోసం ముందుగా ఇక్కడైతే నేనైతే వంకాయలు తీసుకుంటున్నానండి. వంకాయలను క్లీన్ చేసేసి వాటిని ఇలా వాటర్లో వేసుకొని దాంట్లోకి కల్లుప్పు ఉంటుంది కదండి, గడ్డుప్పు అంటారు, ఆ కల్లుప్పుని కొంచెం ఒక పిడికిడి వేసుకోండి. వేసుకొని వాటిని ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి. అలా ఉంచేస్తే దాంట్లో ఉండే ఏమైనా కొన్ని వంకాయలు అనేవి చేదుగా ఉంటాయి కదా, ఆ చేదుదనం పోవడానికి ఇలా చేయాలన్నమాట. సో ఈలోగా మనం ఏం చేయాలి అంటే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కాక దాంట్లో కొంచెం పల్లీలు, కొంచెం గుప్పెడు పల్లీలు సరిపోతాయండి. పల్లీలు వేసుకొని దాంట్లోని స్పైసెస్ ఉంటాయి కదా, స్పైసెస్ లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సోంపు, అలాగే బ్లాక్ పెప్పర్ వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని దాంట్లోకి ఒక గుప్పెడు నువ్వులు వేసుకొని తర్వాత దాంట్లోకి కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం దోరగా అంటే మంచి వాసన వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి ఎండు కొబ్బరి పొడైనా ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి వేసేసుకోండి. ఇలా అవి చిటపట్లాడి మంచి దోరగా వేగాక మంచి సువాసన వచ్చాక వాటిని పక్కన తీసి పెట్టేయాలి. తర్వాత ఈ వంకాయల్ని మనం ఒక 5-10 మినిట్స్ అయిపోయాక వాటిని ఇలా గంటలు పెట్టుకోవాలి. 4 ఇలా 2 సైడ్స్ పెట్టుకుంటే మనకి 4 పీసెస్ అవుతాయి కదా. అలా పెట్టుకొని ఏమైనా లోపల పుచ్చిపోయినవి ఏవైనా ఉంటే తీసేయండి. ఈ టైంలో తీసేసి మళ్ళీ ఆ వాటర్లోనే వేసి ఉంచండి. ఏదైనా చేదుదనం ఏదున్నా పోతుందనమాట. సో ఇలా అన్ని వంకాయల్ని కూడా కట్ చేసి పక్కన తీసి పెట్టుకోండి. సో మనం ఇంకా ఈ వాటర్ని మళ్ళీ చేంజ్ చేసేసి ఇంకొకసారి మంచినీళ్ళతో కడిగితే సరిపోతుందండి. సో మనకైతే క్లీన్ అయిపోతాయి వంకాయలు. ఇలా చేసిన వంకాయల్ని పక్కన తీసి పెట్టేసుకోండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఈలోగా ఆ స్పైసెస్ అన్నీ కూడా మనం ఫ్రై చేసాం కదా, అవి చల్లగా అయిపోయి ఉంటాయి కదా, వాటిని తీసి ఇలా మిక్సీ చేసుకోండి. ఇలా పౌడర్ అయ్యాక దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకోండి. కారం వేసుకొని కొంచెం పసుపు వేసుకోండి కలర్ కోసం. సో కలర్ కోసం కొంచెం పసుపు సరిపోతుందండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఎందుకంటే మనం ఇదనేది ఈ పేస్ట్ అనేది మనం వంకాయల్లో పెట్టుకుంటాం కాబట్టి సరిపడా ఉప్పు అన్నీ కూడా వేసుకోవాలని, ఉప్పు కారం అన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇలా పేస్ట్ చేసుకొని కొంచెం వేసేటప్పుడు వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక ముద్దలా చేసుకోండి. తర్వాత దాన్ని తీసుకొచ్చి మనం వంకాయల్లో ఇలా పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే కొంచెం వాటర్ ఎక్కువైపోయాయి, మీరు ఇలా కాకుండా కొంచెం వాటర్ సరిపోతుందండి. ఎక్కువ వాటర్ అయితే ఇలా అయిపోతుంది అనమాట, బయటకు వచ్చేస్తుంది, ఇంకేం లేదు. టేస్ట్లో అయితే ఏం తేడా లేదు కానీ సో మనకి ఇంకా కొంచెం లైట్గా ఉంటే ఫిట్గా పడుతుంది అనమాట లోపల. సో అలా చేసి అన్ని వంకాయల్ని ఇలా రెడీ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. మిగతాది ఉంటుంది కదా, ఆ పేస్ట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. మనకు అది గ్రేవీగా యూజ్ చేస్తామన్నమాట. సో ఇలా మొత్తం కలుపుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ are 3 table spoon దాకా, 2 are 3 table spoon దాకా ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేయండి. సో మనకి ఏంటంటే ఆయిల్ ఎక్కువగా వేస్తే మనం అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 2 ఉల్లిపాయల్ని కట్ చేసి సన్నగా ఇలా కట్ చేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై అంటే మనం biryani లో ఎలా అయితే మనం పైన వేస్తాం కదండి, అందుకని డీప్ ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నారంటే తొందరగా అవి వేగిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాక వాటిని పక్కన తీసి పెట్టేసుకోండి. పక్కన తీసి పెట్టుకొని ఆ ఆయిల్నే మనం మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. మనం వంకాయలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయల్ని వీటిలో వేసుకోండి. వేసుకొని అన్ని వంకాయల్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వంకాయలు వేసిన తర్వాత మీరు ఫ్లేమ్ని హైలోనే పెట్టుకోండి. ఎందుకంటే మనం వంకాయల్ని లో ఫ్లేమ్లో కనిపెడితే అవి గట్టిగా అయిపోతాయండి. అక్కడే ఉండి కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఒక్క 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. మరి ఎక్కువగా పెట్టేస్తే మనకి వంకాయల్లో మసాలా ఉంది కదండి, అది కింద పట్టేసుకుంటుంది అనమాట. సో మనం ఇలా కలుపుతూ ఉండాలి, హైలో ఉంచాలి. ఒక 2 మినిట్స్ సరిపోతుందండి. తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే సరిపోద్ది. సో మనం ఒక 2 మినిట్స్ దాకా ఇలా మనం కలుపుతూనే ఉండాలి. వాటిని రోల్ చేస్తూ కలుపుతూనే ఉంటే చక్కగా ముక్క అనేది మెత్తగా అయిపోతుందండి. వంకాయల్లో ఉండేది ఏంటంటే మనం కానీ వెయ్యగానే సిమ్లో పెట్టేస్తే ముక్క అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. సో అందుకని అక్కడే ఉండి హై ఫ్లేమ్లో ఉంచి వాటిని రోల్ చేస్తూ ఉండాలన్నమాట. సో చూసారా, కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. సాఫ్ట్గా అయిపోయాక మనం ఏం చేస్తాం, మనం ఆల్రెడీ మిక్స్ ఉంది కదండి మసాలా ముద్ద, దాన్ని దాంట్లో పెరుగు కలిపి ఉంచాం కదా పక్కన, దాన్ని మధ్యలో వేసేసుకోండి. ఇలా వంకాయలన్నిటికీ మధ్యలో వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మనకి మిక్సర్ జార్లో ఉన్న మిగతా మసాలాని కూడా వాటర్తో ఇలా మొత్తం కలుపుకొని ఈ మసాలాలో యాడ్ చేసేయండి. యాడ్ చేసి మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని సిమ్లోనే ఉండాలండి ఇప్పుడు ఇది, ఎందుకంటే అడుగు పెట్టేస్తుంది. సో మనకి సిమ్లో నుంచి మొత్తం కలిపేసి సిమ్లోనే ఉంచి దాంట్లో ఒక హాఫ్ ముక్క నిమ్మకాయని ఇలా నిమ్మరసాన్ని మొత్తం దాంట్లో వేసేసుకోండి. వేసుకొని సో మొత్తం ఏం చేస్తారంటే ఇప్పుడు మనకి మిగతా అన్నీ వేసాం కాబట్టి ఒకసారి మళ్ళీ పెరుగు అన్నీ కలిపాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు ఇక్కడ మీరు టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి.
యాడ్ చేసుకొని మీరు కారం కావాలన్నా మీ టేస్ట్కి తగ్గట్టు ఇక్కడ సరిపోదు అనుకుంటే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా గరం మసాలా ఏవి కావాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. వేరేగా గరం మసాలా అయితే వేయ అవసరం లేదండి, మనం అన్ని స్పైసెస్ వేసాం కాబట్టి. తర్వాత అది సిమ్లో పెట్టి మూత పెట్టేయండి, అది అవుతుంటుంది. ఈలోగా మనం ఒక గిన్నెలో ఇలా నేనైతే బాస్మతి రైస్ 1 గ్లాస్ తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో ఒక 3 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి దాంట్లో అన్ని స్పైసెస్ కూడా మనం biryani లో ఏ ఏ స్పైసెస్ వేస్తామో అన్ని స్పైసెస్ కూడా ఆ వాటర్లో వేసి ఆ రైస్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. ఎందుకంటే మనం కర్రీకి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాము, ఇక్కడ రైస్కి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అక్కడ రైస్ అవుతుంటుందన్నమాట. ఈలోగా కర్రీ చూసారా, కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్లో దీంట్లో ఉన్న వాటర్ని అంతటినీ కూడా ఫిల్టర్ చేసేసి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ కింద లేయర్ అనేది మనం ఆల్రెడీ నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసానండి, కర్రీ అయిపోయిందని. సో మనం ఏం చేయాలండి, వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక లేయర్ని కింద కర్రీ ఉంటుంది, పైన అనేది ఇలాగ ఒక లేయర్ని మనం వేసేసుకోవాలి. రైస్ అనేది ఒక లేయర్ వేసుకున్నాక దానిపైన ఇలా మనం ఆల్రెడీ ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని 1 టీ స్పూన్ అంటే కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి. నెయ్యి వేసుకొని మళ్ళీ నెక్స్ట్ లేయర్ రైస్ వేసుకొని దానిపైన మూత పెట్టుకోండి. లిడ్ ఇక్కడ నేను చూసారా, ఆ లిడ్ అనేది నాకైతే కరెక్ట్ ఫిట్ అయ్యే లిడ్ పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో నుంచి ఆవిరి రాకుండా నేనైతే అక్కడ అల్యూమినియం ఫాయిల్తో కొంచెం అనేది క్లోజ్ చేశానండి. చేశాక మీరు ఏం చేయాలి అంటే నెక్స్ట్ కింద డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేయకుండా ఇలా స్టవ్ పైన ఒక తవా కానీ ర్యాక్ కానీ పెట్టుకొని దానిపైన ర్యాక్ అనేది హై ఫ్లేమ్లో పెట్టండి. ర్యాక్ అనేది బాగా హీట్ ఎక్కాలన్నమాట. వేడెక్కాక దాన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఒక 15 మినిట్స్ 10 to 15 minutes దాన్ని అలా వదిలేయాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మరీ ఎక్కువగా పెట్టేస్తే కింద అడుగు పట్టేస్తుంది అనమాట. ఇలా పెట్టేసి ఒక 10 to 15 minutes కానీ వదిలేశారంటే చూసారు కదా మొత్తం మిక్స్ అయిపోతుందండి. మీకు రైస్ అనేది మీరు కుక్ చేసేటప్పుడు అది 90% ఉడికిపోవాలండి. ఇంకొక 10% మాత్రం వదిలేయండి. మొత్తం 100% ఉడికిపోతే మెత్తగా అయిపోద్ది, లేదా ఇంకా తక్కువ ఉడికితే గట్టిగా ఉండిపోతుంది అనమాట. 90% మీరు అది అయితే చూసుకోండి. చూసారు కదా, ఇలా అయితే ఎమ్మీ ఎమ్మీగా ఎంతో రుచిగా ఉంటుందండి. మనకి చికెన్ dum biryani ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసే వంకాయ కూరలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please take care, bye bye.